మీరే కనుక, నేనే కనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి. నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను. కానీ నేను అక్కడి దాకా తీసుకెళ్ళిన విషయాలు దానికి నిదర్శనమే రామతీర్థ రాముల వారి విగ్రహం శిరచ్ఛేదం జరిగినప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా చెప్పి కూర్చున్నాను. ఆ తెలివితేట లేక మీ ప్రభుత్వాన్ని కిందకి తీసుకొచ్చి అధా పాతాళం.
అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. pawan kalyan sanatana dharma పరిరక్షకుడిగా రాత్రికి రాత్రి నేషనల్ హీరో అయిపోయారు. నాకు తెలిసి భారతదేశంలో ఇప్పుడు sanatana dharma పరిరక్షకుడిగా ఓటింగ్ పెడితే యోగి గారు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, నరేంద్ర మోడీ గారు, అన్నామలై గారు, వీళ్ళందరికన్నా pawan kalyan గారికి ఎక్కువ శాతం ఓట్లు వస్తాయి. ఇది చాలామందికి ఆశ్చర్యం కలిగించవచ్చు, ఏంటి సడన్గా ఇంత శాతం ఓట్లు ఎలా వస్తున్నాయి అంటే, రోజా గారు తిరుపతి లడ్డూలో పాపం ఎవరిది అని తన ఛానల్లో ఒక ఓటింగ్ పెట్టారు. అందులో జగన్ గారికి 70%, చంద్రబాబు గారికి 20%, pawan kalyan గారికి 6-7% వచ్చింది. వాళ్ళ పార్టీ వాళ్ళే అది వేసుంటారు. అలాగే జగన్ గారు ఈరోజు ఒక ట్వీట్ చేశారు, 28న శనివారం నాడు అందరూ అన్ని గుళ్ళకి వెళ్ళి ప్రాయశ్చిత్తం చేయండి చంద్రబాబు గారు చేసిన పాపానికి అని. కిందన కామెంట్స్ అందరూ రాస్తున్నారు, ఎక్కువగా వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా, హిందువులు ముఖ్యంగా. తప్పకుండా మీరు మీ భార్యతో వస్తున్నారు కదా, మేము కూడా అలాగైతే వస్తాం, ఎందుకంటే ఆయన ఆయన భార్యతో రారు కాబట్టి. మీరు డిక్లరేషన్ ఇస్తారు కదన్నా, ఓకే సంతోషం, మీరు డిక్లరేషన్ ఇస్తే చూసి మేము కూడా మంచి చెడు నేర్చుకుంటాం. ఇలా మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే హిందూ వ్యతిరేక పార్టీ అని కానీ, pawan kalyan గారంటే సనాతన ధర్మ రక్ష పరిరక్షకుడు అన్న ఒక ఫీలింగ్ బలంగా వచ్చేసింది. ఇదేంటి ఓవర్ నైట్ జరిగిన సంఘటన, దీని వెనక ఏమైనా కారణాలు ఉన్నాయనేది మన వీడియోలో మాట్లాడుకుందాం. 2019 కన్నా ముందు గురించి మనం పెద్దగా మాట్లాడొద్దు ఈ వీడియో కోసం. 2019లో వైఎస్ జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మెల్లగా గుళ్ళు మీద దాడులు జరగడం మొదలెట్టింది. అంటే నవంబర్లోనే, 19 మే జూన్లో గవర్నమెంట్ రాగానే నవంబర్లోనే మొదటిసారి సాయిబాబా గారి గుడిలో జరగడం, ఆ తర్వాత నెమ్మదిగా రాములు వారి తల నరకడం, ఇలాంటి రకరకాల ఇన్సిడెంట్లు. అంటే ఈ 5 ఏళ్ళలో ఎన్నో గుడుల మీద ఎన్నో దాడులు జరిగాయి. ఇది చాలా వరకు హిందువుల మనస్సులో నాటుకుపోయింది. ఇక రెండో విషయం, తిరుపతి లడ్డు విషయంలో, తిరుపతిలో ఉన్న సౌకర్యాలు తగ్గడం విషయంలో, ఇలాంటి రకరకాల విషయంలో హిందువుల మైండ్లో ఇవన్నీ బాగా నాటుకుపోయాయి.
చాలామంది స్వాముల వారు తిరుపతి వెళ్ళేవారు, అంటే శ్రీనివాసానంద స్వామి గారు, ఇలా చాలామంది మొదటి నుండి వాళ్ళ వాయిస్ని రైజ్ చేస్తున్నారు. వాళ్ళకి తెలుసు జగన్ ప్రభుత్వం అది తొక్కేస్తుందని తెలిసినా కూడా ఇక్కడ ప్రసాదం క్వాలిటీ బాగాలేదని కానీ, ఇక్కడ సౌకర్యాలు బాగాలేవని కానీ, ఇక్కడ భక్తుల్ని కావాలనే పురుగుని చూసినట్టు చూస్తున్నారని కానీ, ఇవన్నీ మొదటి నుండి రైజ్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఎన్నో సంవత్సరాల నుండి ఒక వాదన చాలా బలంగా సద్గురు లాంటి వాళ్ళు వినిపించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ వాదన ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళ కాలంలో హిందూ టెంపుల్, అంటే బ్రిటిష్ వాళ్ళ కాలానికి ముందు హిందువుల టెంపుల్ హిందువులే మెయింటైన్ చేసుకునేవారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత హిందూ టెంపుల్స్, మాస్క్లు అవి వాళ్ళ కంట్రోల్లో తెచ్చుకోవడం చేశారు. ముస్లింలు ప్రతిఘటించారు, వాళ్ళని వదిలేశారు. హిందువుల టెంపుల్ అప్పటి నుంచి వాళ్ళే చేస్తున్నారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలకు కూడా ఇది లాభసాటిగా ఉంది. ఎందుకంటే టెంపుల్ నుంచి వచ్చిన డబ్బులు వాడుకోవడానికి వాటికి సంబంధించి అందరూ దేవాదాయ శాఖలు అవి క్రియేట్ చేసి ఈ డబ్బుల్ని వాడుకోవడం అని కానీ, ప్రభుత్వపరమైన పనులకి, సొంత పనులకి రకరకాలుగా దీన్ని వాడుకుంటూ వస్తున్నారు. దీన్ని పీక్ తీసుకెళ్లారు వైఎస్ జగన్ గారి ప్రభుత్వం. ఎందుకంటే ఆయనకున్న క్రిస్టియన్ మతపరమైన అభిప్రాయాలు, హిందూ మతం మీద ఉన్న విపరీతమైన వ్యతిరేకత, ఇలాంటి రకరకాల కారణాల వల్ల, ప్లస్ ఆయన సహజంగా ఉన్న ఆయన స్వభావం, అంటే వ్యతిరేకం అయితే ఆయన ఎలా చూపిస్తారన్న స్వభావం, ఇవన్నీ ఆయన తిరుమల మీద ఖచ్చితంగా చూపించారు. ఆయన టార్గెట్ బహుశా మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టు హిందువుల్ని ఎలాగైనా భయపెట్టి తిరుపతికి రావడం తగ్గించాలి ఆయన టార్గెట్. ఎందుకంటే మీరు కుళ్ళిపోయిన ప్రసాదం తింటే మీరేం చేస్తారు, కొన్ని రోజులకి ఈ ప్రసాదం తినడానికి తిరుపతి వెళ్ళాల్సిన అవసరం ఏంది అని అంటారు. లేదా తిరుపతిలో ఒక మార్నింగ్ 2-3 గంటలకి మీరు టెంపుల్కి వెళ్తే 3 గంటలకి విపరీతమైన ఫ్రెష్నెస్ వస్తుంది. ఆ ఫ్రెష్నెస్ని మీరు గంజాయి కంపుతో దేనితోనే చేశారనుకోండి, తర్వాత మళ్ళీ ఆ ఫ్రెష్నెస్ లేని అక్కడికి వెళ్ళి ఉపయోగం ఏంటి అనుకుంటారు. సో ఇలా కావాలనే తిరుపతిని ఎలాగైనా సప్రెస్ చేయాలి అని ఆయన చేసిన విధానాలన్నీ జాగ్రత్తగా బయటకు వచ్చాయి. ఇవన్నీ ప్రజలకి చాలా క్లియర్గా అర్థమైపోయాయి. ఇలాంటి టైంలో తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది అన్న విషయం తెలిసిందే. 100కి 90 మంది హిందువులు దీనికి పెద్దగా అంటే అయ్యో అనుకున్నారు, కానీ ఇది జగన్ ప్రభుత్వం చేసింది అనగానే పెద్దగా ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే ఇది 2019 ముందైతే ఆశ్చర్యపోయారేమో, కానీ 2024 5 సంవత్సరాల పరిపాలన తర్వాత వాళ్ళకి క్లియర్గా అర్థమైంది ఏంటంటే మనోడు ఖచ్చితంగా చేస్తాడు, ఇందులో పెద్ద విషయం ఏం లేదని. సో వీళ్ళలో ఒక రకమైన అభద్రతా భావం ఉంది. ఎలా అంటే రేపొద్దున్న దేశంలో ఏ రాహుల్ గాంధీ గారు వచ్చినా, లేదా ఇలాగా వీళ్ళకు అనుగుణమైన కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ, లేదా ఇదే జగన్ గారు కాంగ్రెస్తో కలిసిపోయి కానీ, ఏదైనా రకరకాల కారణాల వల్ల ఎవరు వచ్చినా ప్రజల తాలూకా ఓట్లను మనం కంట్రోల్ చేయలేం. అంటే ఎవరైతే గొర్రెలు, కొండ గొర్రెలు ఉన్నారో మనుషులు కాకుండా వీళ్ళ ఓట్లు మనం కంట్రోల్ చేయలేం. కానీ మన దేవాలయాలైనా మన హిందువుల అండర్లోకి వస్తే కనీసం గుడి తాలూకా ఆ అస్తిత్వమైన మిగులుతుంది, హిందువుల తాలూకా నమ్మకమైన మిగులుతుంది అన్న ఒక ఫీలింగ్ని టక్కున రైట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డ్ క్రియేట్ చేద్దామని చెప్పి. ఎందుకంటే అదే అందరి మైండ్లో ఉంది, ఎలాగైనా హిందూ టెంపుల్ని ఫ్రీ చేయాలి అన్న మైండ్ సెట్తో ఒక్కసారి నేషనల్ ఛానల్స్ అన్నీ కూడా దాన్ని టక్కున ముందుకు తీసుకెళ్ళాయి. స్వామీజీలు అందరూ వచ్చి ఇంచుమించులో అదే ఒపీనియన్ చెప్పి ఖచ్చితంగా ఇది చేయాల్సిందే అన్నది విపరీతంగా ముందుకు వెళ్ళి పవన్ గారు ఒక హీరో, సనాతన ధర్మ పరిరక్షణ హీరో అయ్యారు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, హిందువులు ఇంకా బలంగా నమ్మింది పవన్ కళ్యాణ్ గారిని నమ్మడానికి గల కారణం ఎందుకు వచ్చింది అంటే, ఆయన ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన వెంటనే ఇలాంటి మాల వేసుకుని 10-15 రోజులు దీక్ష చేశారు, వారాహి దీక్ష చేశారు. అందుకని ఇప్పుడు సడన్గా ఇప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తాను తిరుపతికి సంబంధించి అనగానే ఎవరు పెద్దగా ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే మనోడు ఆల్రెడీ దీక్ష చేస్తున్నాడు, ఇవి మనోడికి కొత్త కాదు, మనోడు దీక్షలు చేస్తూనే ఉంటాడు మంచి కోసం అన్న ఒక ఫీలింగ్ వచ్చింది తప్పితే తనేదో రాజకీయ పరంగా చేస్తున్నాడు అన్న ఫీలింగ్ ఎవరిలో రాలా. మూడవ అతి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఎలక్షన్ తర్వాత జరిగిన ఈ ఇన్సిడెంట్ వల్ల ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి మీద ఒక మంచి అభిప్రాయం భారతదేశం మొత్తం మీద వచ్చింది. మోడీ గారు ఆయన్ని ఆంది, ఒక తుఫాన్ లాంటి వాడు పవన్ అని చెప్పడంలో ఒక ఇంప్రెషన్ ఆల్రెడీ భారతదేశంలో క్రియేట్ అయింది. ఆ ఇంప్రెషన్తో పాటు ఒక నమ్మకం ప్రజల్లో గడిచిన 100 రోజుల్లో పంచాయతీరాజ్ మంత్రిగా, అలాగే ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ సంపాదించాలని గ్రామ సభల ద్వారా కానీ పవన్ ఒక బలమైన ముద్ర వేసుకున్నారు. పవన్ తలుచుకుంటే ఏ పనైనా చేస్తారు. ఈరోజు ఎన్ని అర్జీలు ఏవైనా ఉన్నాయి ఖచ్చితమైనవి అంటే, ఒక తను కడప గ్రామ సభకి వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు ఒక మహిళ ఆపి, అయ్యా మాకు నీరు రావట్లేదంటే వారం రోజుల్లో వాళ్ళకి నీళ్లు వచ్చేటట్టు చేసిన వ్యక్తిని జనాలకు తెలిసిపోయింది. ఎందుకంటే ఒకడు విపరీతంగా నటిస్తూ ఉంటాడు, నేను హిందువుని, నేను కాదు, నేను అది, నేను ఇది అని చెప్పి. ఒకరికి అవసరం లేదు. ఎందుకంటే తను చేసే action speaks more than words కనిపిస్తుంది స్పష్టంగా. అదే పవన్ కళ్యాణ్. ఆ నమ్మకం ఉంది జనాలకి. సనాతన ధర్మ పరిరక్షణకి ముందుకు తీసుకెళ్ళగల నాయకుడు పవన్ కళ్యాణ్ అని ఈరోజు భారతదేశం యావత్తు నమ్మి తీరుతుంది. ఇది మీరు వీడియోలు ఆ పక్కన ఉన్న కామెంట్స్ చూస్తే మీకు క్లియర్గా తెలిసిపోద్ది. గతంలో కామెంట్స్లో రకరకాల నెగిటివ్ కామెంట్స్, ఒక్కొక్కరి అభిప్రాయాలు ఉండేవి. ఈరోజు పవన్ సనాతన ధర్మ పరిరక్షణకు సంబంధించి ఉన్నాడు అన్నదానిలో నెగిటివ్ కామెంట్ లేదు.
ఎవరెవరు వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చి క్వశ్చన్ చేస్తున్నా వాళ్ళందరి మీద నెగిటివ్ కామెంట్లు ఉన్నాయి, కానీ పవన్ మీద నెగిటివ్ కామెంట్ ఒకటి కూడా లేదు. నిజంగా ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే హిందూ రక్షణ, ముఖ్యంగా సనాతన ధర్మ పరిరక్షణలో సెక్యులరిజంకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయాలతో అందరూ ఏకీభవించే పరిస్థితుంది. సెక్యులరిజం అన్నది two way, it's not one way. అంటే ఒరిజినల్గా చెప్పాలంటే సెక్యులరిజం లాంటి వర్డ్స్ కొత్తగా కనిపెట్టారు కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళు. నిజం చెప్పాలంటే హిందూగా పుట్టినవాడు సనాతన ధర్మాన్ని పాటిస్తాడు, ఆ ధర్మాన్ని పరిరక్షిస్తాడు. మిగతా ఆ ధర్మంలో ఉన్నది ఏంటంటే వేరే మతస్థులు భారతదేశంలో వచ్చి తరతరాలుగా సంవత్సరాలుగా ఉన్న వాళ్ళు ఈ భూభాగంలో ఉన్నారు. వాళ్ళందరినీ మనం ఆశ్రయిద్దాం, వాళ్ళని వాళ్ళగా గౌరవిద్దాం. అదే ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వీళ్ళు ఎవరైనా అదే ధర్మం చెప్పేది, అదే ధర్మం ఫాలో అయ్యేది. ఇది ముస్లింలు చాలా వరకు ఫాలో అవుతుంటారు, క్రిస్టియన్లు ఎట్టి పరిస్థితుల్లో ఫాలో అవ్వరు. దానికి ఎగ్జాంపులే మన వైఎస్ జగన్ గారు. ఎందుకంటే వాళ్ళు ఏ రోజుకి భారతదేశాన్ని లో అంతర్భాగంగా వాళ్ళు కలిసిపోవడానికి ఎప్పుడు ప్రయత్నించలేదు. ఇది బ్రిటిష్ కాలం నుండి వస్తున్నదే. ఆ బ్రిటిష్ వాళ్ళ నైజాన్నే వైఎస్ జగన్ గారు కూడా ఆల్రెడీ మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు కూడా చేస్తూనే ఉంటారు. కానీ ఈసారి హిందువులు నమ్మే పరిస్థితి లేదు. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.